చక్కగా పూరించాడు. ఆశావాది ప్రకాశరావు గారి సంస్మరణ కాబట్టి వారి పూరణ కూడా ఒకటి మీకు గుర్తు చేస్తాను. కల్లు సంతలో త్రాగే ప్రకాశరావు అనేది సమస్య. ఆయన ఎంతో గొప్పగా పూరించాడండి. ఇది ఏమంటే, సూర్యుతాపమ్ముతో నెంతో, సూర్యుతాపమ్ముతో నెంతో సృక్కి డస్సి ఎందు నీరంబుగానక, ఎందు నీరంబుగానక డెందమందు వగచి మూల్యమ్మునిచ్చి మజ్జిగను గుంతకల్లులో, గుంతకల్లు సంతలో త్రాగే ప్రకాశరావు. ఎంత గొప్పగా ఉందో ఇది. అసలు ఒక పదం తీసి ఇంకో పదం పెట్టరాదు దాంట్లో. దెందమందు వగచి మూల్యమిచ్చి, మూల్యమ్మునిచ్చి మజ్జిగను గుంతకల్లులో, గుంతకల్లు సంతలో త్రాగే ప్రకాశరావు అన్నాడు. మహావధానండి ఆయన. అలాంటి ప్రకాశరావు గారి పద్యాన్ని కూడా సంస్మరించుకుంటూ.